దర్శనం.
ఈ సనాతన ధర్మం, హైందవ మతం అంటున్నాము, ఇది ఒక గంగా నది లాంటిది, ఒక పంచభూతాల లాంటిది, అత్యంత సనాతనమైంది ఇది.
అవును
ఒక రెండు వేల ఏళ్ల క్రితము కొత్త మతాలు వచ్చాయి, అంతకు పూర్వమంతా కూడా సనాతన ధర్మమే.
అవును, కేవలం మన ధర్మం తప్ప ఇంకోటి లేదు.
ఇలాంటి ఈ సనాతన ధర్మాన్ని చాలామంది హిందువులుగా చెప్పుకునేవాళ్ళు, లేకుంటే మతాంతీకరణలో చేసేవాళ్ళు, విధర్మీయులు ఇష్టానుసారంగా ఈ మధ్య మాట్లాడము ఒక ఫ్యాషన్ అయిపోయింది గురువుగారు.
అవునండి
కొన్ని ఛానళ్ళు అలాంటి వాళ్ళకే ప్రోత్సాహం ఇస్తుంది. మీలాంటి మంచి చెప్పిన దాన్ని ప్రోత్సహించే కన్నా ఈ మతంలో కావాలని చెప్పి కుచితమైనటువంటి మనసుతో చెప్పే వాళ్లకు చేస్తున్నారు.
అవునండి.
దీనికి ఏంటి అసలు మనం ఇలాంటి విషయంలో మన బాధ్యత ఏంటి అసలు, దాని మీద కొంత వివరణ ఇవ్వండి దయచేసి.
ఇక్కడ ఒక విషయం అద్భుతమైన చెప్పాలండి. అసలు కలియుగం ప్రారంభం కాగానే కలిపురుషుడు ఏం చేశాడు? సనాతన ధర్మాన్ని మొదటి నుంచి బ్రాహ్మణులు రక్షిస్తున్నారు కాబట్టి ముందు బ్రహ్మద్వేషం పుట్టించాలి. పుట్టించాలంటే ఏం చేయాలన్నమాట? వాళ్ళు ఎవడో చేసిన ప్రతి పనిని వీడికి అంటగట్టేయాలి.
అంటగట్
అక్కడి నుంచి మొదలయ్యింది. సరిగ్గా ఎడారి మతాలు చేసిన పని అదే. మొదట్లో మహమ్మదీయుల దండయాత్రలు సర్వనాశనం చేసేసాయి. కర్మగాలి నరికేయటమే, అడ్డంగా నరికి పారేయటమే.
ఊచకోత, బ్రాహ్మణుల ఊచకోత, ఆలయాలను ధ్వంసం, బ్రాహ్మణులను ధ్వంసం,
ఆ కథలు చదువుతుంటే ఎంత బాధ వస్తుందంటే, శివాజీ చెప్పినాడు, శివాజీ చరిత్రలో కనపడుతుంది, పదివేల బ్రాహ్మణుల్ని ఔరంగజేబు చంపిస్తే అప్పుడు శివాజీ వెళ్ళి రక్షించడానికి వెళ్ళాడు. కాశీ ఆలయం ఏంటనుకుంటున్నారు? ఆ ఇరుకు సందులు ఎందుకు వచ్చాయో తెలుసా?
వాళ్ళ నుంచి రక్షించుకోవడానికి
రక్షించుకోవడానికి ఇరుగ్గా ఇళ్ళు కట్టుకుంటే గుర్రాల మీద ఏనుగుల మీద సైనికులు రారు, చెంబులు కట్టుకుని అర్చకులు బతికించారు, యుద్ధం చేసి చచ్చిపోయారు.
రారు.
అందుకని వాళ్ళు ఇప్పటికి కూడా కోపం కనపడుతూ ఉంటుంది వాళ్ళ ముఖాల్లో పాపం.
అవును అవును,
ఎందుకని ఏం చేశారనమాట, కొంతకాలం వాళ్ళు చేశారు, తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. బ్రిటిష్ వాళ్ళు ఇంకా తెలివైన వాళ్ళు, కాస్త దూరంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరెవళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళందరికీ వాళ్ళ మతం ఎక్కగట్టేసి, ఇదిగో ఇదంతటినీ మొత్తం బ్రాహ్మడు పోతే వాడు పోతాడు కదా, మతం పోతుంది కదా, అందుకని ఇదంతా బ్రాహ్మణులు చేశారని రెచ్చగొట్టారు.
వీడిని నిందితుడిగా చేశాడు.
ముందు ఎవడో ఒకటి చేయాలి, బలిపశువు చేయాలి. ఎవడన్నా పుష్కరాలు చచ్చిపోయాడు అనుకోండి, దానికి మూలకారకుడు ఫలానా వాడిని వేలు పెట్టేసి వాడి మీద గడిపోతుంది ఫోకస్ అంతా. అలా చేసి పారేశారు. ఆ ద్వేషం పెరిగిపోయింది. ఇప్పుడు పెరిగిపోయి ప్రతి దానికి ఏదన్నా అంటే ఏ రాజ్యాంగం రాసిన అంబేద్కర్ని చూపించడం పైగా అండం అండం.
మన మనువాదం, బ్రాహ్మణిజం, బ్రాహ్మణవాదం
అసలు నిజంగా ఆయన అంబేద్కర్ ఏం చెప్పలేదు పాపం, ఆయన ఎక్కడ చెప్పింది, ఆయన చెప్పింది వేరు అంతే.
చెప్పన చెప్పలేదు. బ్రాహ్మణ స్త్రీని వివాహం ఆడాడు చివరిలో
ఆయన ఎంతో ఎప్పుడూ మన ధర్మం మీద ఉన్నాడు, కానీ ఆయన్ని చూపించడం, రోజు వీళ్ళనే అండం, అయ్యప్పని తిట్టడం, లేకపోతే లేదా హిందువులు తిట్టడం, దేవతల్ని తిట్టడం, ఈ పిల్లల్ని తీసుకొచ్చి బ్రాహ్మణుల యొక్క స్త్రీలను వివాహం చేసుకుంటే చేసుకుంటే డబ్బిస్తామని అనౌన్స్ చేయటం పైగా.
చెప్పడం, బలవంతాన చెప్పడం,
దీనివల్ల ఏమవుతుందన్నమాట, మనలో మనం కొట్టుకుంటాం. వర్ణ వ్యవస్థ కాస్త కుల వ్యవస్థగా మార్చాలి. ఆ రకంగా సనాతన ధర్మాన్ని పాడు చేయటానికి ఒక కుట్ర. ఈ కుట్ర నుంచి మనం బయటపడాలి. ఎప్పుడూ కూడా అందరూ ఐకమత్యంతో ఉంటేనే, ఐదు వేళ్ళు కలిసి ఉంటేనే పిడికిలు కదండి. అన్నం నోట్లోకి వెళ్ళాలంటే అన్ని వేళ్ళు ఉండాలి. ఒక్క వేలుకి దెబ్బ తగిలితే రెండు రోజులు స్నానం చేయలేమే, ఒక్క వేలు దెబ్బతింటేనే మనం బతకలేమే. ఈ సమాజంలో ఈ కులాలుగా విడిపోతే మన దేశం ఏమైపోతుంది అనే స్పృహ రావాలి. కాబట్టి ఏళ్ల తరబడి జరుగుతున్న ఈ కుట్ర నుంచి బయటపడి ఎప్పుడూ బ్రాహ్మడు మీకు అపకారం చేయడాన్ని గ్రహించండి. ఇప్పుడు మా పీఠానికి వస్తున్న వాళ్ళని శిష్యులు అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, ఒకసారి చూడండి, మీరు మీ దగ్గరికి రావట్లేదా?
అవును అవును,
ఇదే ఐకమత్యం మనం ఎందుకు పెట్టకూడదు అంటున్నాను. ఆ పెడుతున్నప్పుడు వీళ్ళ మీద ఎందుకు ద్వేషం అంటున్నాను. మన సనాతన ధర్మం ఎప్పుడూ అందరూ బాగుండాలని చెబుతుంది. దానికి మన వంతు కర్తవ్యంగా ఈ రోజు నుంచైనా కళ్ళు తెరుద్దాం. ఆ దుర్మార్గుల ట్రాప్లో పడద్దు. తల్లి లాంటి మతాన్ని వదిలి ఆ మతంలోకి వెడితే ఎక్కువ కాలం నువ్వు సుఖంగా ఉండవు. నీకేం మెచ్చి మెరి మేకతోలు కప్పరు, కిరీటం పెట్టరు. ఇవాళ నువ్వు ఎంత కష్టపడి ఆ మతంలోకి వెళ్ళినా రేపు ఆ బ్రిటిష్ వాడి దగ్గరికి వెడితే వాడు నిన్ను ఇండియన్ అంటాడు తప్ప చూస్తాడు.
బానిసలాగానే చూస్తారు.
మళ్ళీ అక్కడికి వెడితే అక్కడ బతుకులేదండి వాళ్ళకి. ఇది దృష్టిలో పెట్టుకోవాలి.
దర్శనం దర్శనం.